హాయ్ అండి, Sowjanya collection. Hi sister, hi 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 అండి. Thank you అండి. లక్ష్మి గారు హాయ్ మేడం, హాయ్ అండి. ఎస్ అండి, జస్ట్ ఇప్పుడే అయిపోయింది, ఊరెళ్ళేసి వచ్చాము. మళ్ళీ టూ డేస్ నుంచి చేయలేదు కదా లైవ్ వీడియో అని మళ్ళీ స్టార్ట్ చేశాను. మీ అందరివి అయిపోయాయి అన్న dinner? Hi mummy, hi madam Lakshmi Jyothi గారు హాయ్, thank you అండి. Thank you thank you. Beautiful offer ప్రైస్లో తీసుకొచ్చేసానండి. మంచి శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. టూ డేస్ అవుతుంది కదా లైవ్ చేయకని శారీస్ పెట్టేస్తున్నాను ఇవాళ. అండ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా చూపిస్తాను కొన్ని. హాయ్ అక్క, హాయ్ అండి శ్రీదేవి గారు, hi, thank you so much అండి. లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, లైక్ నెంబర్ని అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. బ్యూటిఫుల్ శారీస్ అండి.
మంచి స్కై బ్లూ కలర్ ఉందండి, సిల్వర్ జరీతో. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ శారీ కావాలనుకున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్ అయితే ఉంటుంది లైవ్ కింద, అదైతే చూసుకోండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ మాత్రమే, సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయండి. లైవ్లో అంత క్లియర్గా కనిపించట్లేదు నాకు, మేబీ నాకు తెలిసి, కానీ లైవ్లో అయితే చాలా బాగున్నాయండి. రియల్గా రియల్ లుక్ అయితే చాలా బాగున్నాయి. మంచి సిల్వర్ ఫినిష్లో వస్తుంది. ఎన్ని మనకి ఫైవ్ పీసెస్ ఉన్నాయి, ఫైవ్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ధనలక్ష్మి గారు hi sister, hi, good evening అండి. మడత వెళ్తే ఈ శారీస్కి కొంచెం మళ్ళీ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా రాదండి. ఇది వచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. మంచి సిల్వర్ బుటీతోనైతే వచ్చేసింది, మ్యాంగోస్తోని. చా లుక్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్తోని ఫుల్ జరీ అండి. జరీ కూడా మనకి బయటికి లేదు. ఇదైతే ఈ పైన బుటీస్కి అయితే ఇలా వచ్చేసింది, లోపల ఉన్నవి. లుక్ అయితే చాలా బాగుంటుందండి కట్టుకుంటే. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసిందండి. మొత్తం ప్యూ మొత్తం టోటల్ వచ్చి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. టాజల్స్ కూడా వచ్చేసాయి. Only triple nine free shipping అండి. బ్యూటిఫుల్ జరీ జార్జెట్ అయితే చాలా బాగుంది, ప్యూర్ జార్జెట్. ఇవి మనకు షోరూమ్ ప్రైస్ కానీ బయట ఎక్కడైనా ఒక టూ థౌజండ్ అట్లా పడుతుంది రేటు. మనం ఆన్లైన్ ప్రైజే ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంటుంది. ఆఫర్ ప్రైస్లో just triple nine free shipping అండి. Triple nine free shipping, triple nine free shipping. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Eight triple three zero nine seven five eight six అనే నంబర్లో బుకింగ్ చేసుకోండి. Just triple nine free shipping. Real look అయితే చాలా బాగుందండి.
Just triple nine free shipping. Pure georgette అండి, మంచి సిల్వర్ వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఇది సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, కలర్స్ కూడా సింగిల్ సింగిలే ఉన్నాయి. రుషికా గారు హాయ్ అండి. ఇంకొకటి వచ్చేసి పర్పుల్ కలర్, బార్డర్ అనేది డిఫరెంట్గా ఉంది. బుటీస్ వచ్చి ఈ విధంగా ఉన్నాయండి. వేదశ్రీ గారు హాయ్ అండి. Hi madam, hi, thank you అండి. బ్లర్గా ఉందా? నాకు నెట్వర్క్ ఇష్యూ ఉందండి, అస్సలు రావట్లేదు సరిగ్గా, సిగ్నల్ ప్రాబ్లం అవుతుంది. క్లియర్గా వస్తుందా అండి ఇప్పుడు? క్లియర్గా వస్తుందా ఒకసారి చెప్పండి, నాకు కొంచెం సిగ్నల్ ప్రాబ్లం అవుతుంది, సిగ్నల్ లేదు. ఓకే అండి. సౌజన్య గారు హాయ్ అండి. నా పేరు కూడా సౌజన్యనే. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ ట్రిపుల్ నైన్ అండి శారీస్. మీరు ఏదైనా బుక్ చేసుకోండి, త్రిపుల్ నైన్. చాలా బాగుందండి.
మంచి పర్పుల్ కలర్ అండి, బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది లైవ్లో. లైవ్ స్టార్ట్ చేశాను లేదండి. మొత్తం జెరీ అండి, జెరీ బార్డర్ వచ్చేస్తుంది. బుటీస్ కూడా జెరీలోనే వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. Pure georgette, pure georgette sarees అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బాడీ పార్ట్కి ఇలా వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు ఇది అండి. సరళ గారు హాయ్ అండి. ఇప్పుడు వినిపిస్తుందా? ఇప్పుడు కనిపిస్తుందా? ఓకే అండి, నేను చూస్తున్నాను, అదే చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను. కొంచెం వెయిట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి? ఇప్పుడు నాకు రావట్లేదు ఇంకా. నాకు డైలీ ఇదే ప్రాబ్లం అవుతుందండి. వైఫైది వేరే దానికన్నా చేంజ్ అవ్వాలి. డైలీ ఇదే ప్రాబ్లం అవుతుంది.
వైఫై ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు క్లియరా అండి? ఓకే అండి. పళ్ళు అయితే చూడండి, అసలు సేమ్ యాస్టీజ్ మనకు ఏ విధంగా అయితే గ్రాండ్ లుక్ ఉంటుందో సేమ్ అదానే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి. Only triple nine free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. యునిక్ కలెక్షన్ అండి ఇదైతే. మంచి ప్యూర్ జార్జెట్లో. ఇవి ఓపెన్ చేస్తే మడత అనేది పోయి మళ్ళీ ఫోల్డింగ్ అనేది మిస్ అవుతుంది. అండ్ మళ్ళీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేసి అన్నీ కరెక్ట్గా చెక్ చేసిన తర్వాత పంపిస్తాను. Just triple nine free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పర్పుల్ కలర్ ఇది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. అయ్యో, ఇప్పుడు ఇలా పెడితే కనిపిస్తుందా? ఓన్లీ ఇట్లా వదిలేస్తే క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే అండి, నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తాను. కొద్దిసేపు, two minutes, just two.